నిన్న ఇవాళ బీభత్సంగా సాక్షిలో వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి రాశారండి. ఇక పదే పదే మాట్లాడడం ఎందుకని నిన్న కూడా మాట్లాడలేదు నేను. ఇవాళ దాని మీద రెస్పాండ్ అవుతూ మొన్న రాసినటువంటి 2 పేజీల కథనం సాక్షిలో, దాని మీద నిన్న చంద్రబాబు నాయుడు గారు రెస్పాండ్ అయ్యారు ఈ అనంతపురంలో ఆయన వెళ్ళినప్పుడు. ఇవన్నీ ఇవాళ అన్ని పేపర్లో వచ్చినాయి. ఇవాళ సాక్షిలో కూడా మళ్ళీ వేశారండి, మళ్ళీ ఒక 2 పేజీలు. అందులో ఏం చేశారంటే, ఆ పివి కృష్ణారెడ్డి అని చెప్పి వివేకానంద రెడ్డి గారి పిఏ ఉన్నాడు. ఆ పిఏతో ప్రత్యేక ఇంటర్వ్యూ అట సాక్షి అని చెప్పి ఫుల్ పేజీ వేసుకున్నారండి. మళ్ళీ ప్రధానంగా ఏమిటి, నిన్న వచ్చినటువంటి కథనం ఏంటి, మళ్ళీ చంద్రబాబు నాయుడు, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, సునీత భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ బొమ్మలు వేసి వీళ్ళే హత్య చేయించారు అనేటువంటి ఒక కథనాన్ని క్రియేట్ చేయటం. మళ్ళీ ఇవాళ పివి కృష్ణారెడ్డితోటి ఇంటర్వ్యూ పేరుతోటి మళ్ళీ సునీతారెడ్డి భర్త కలిసి కుట్ర పని హత్య చేశారని చెప్పి రాయిస్తాడండి. ఇది యాక్చువల్గా అయితే స్టడీ చేయాలండి. ఒక అబద్ధాన్ని తనకున్నటువంటి అంతులేని డబ్బుతోటి, తనకున్నటువంటి మీడియా బలంతో పదే పదే ఏమాత్రం బెదురు భయం లేకుండా ప్రచారం చేయొచ్చు. జనం నమ్ముతున్నారా నమ్మడం లేదు తర్వాత విషయం. ప్రచారం చేస్తూ పోతే కొంతమంది కాదు కొంతమంది నమ్ముతారు. ఆ విషయంలో తెలుగుదేశం కంటే మిగతా వాళ్ళకంటే వైఎస్ఆర్సీపీ చాలా ముందున్నదండి. అంటే పచ్చి అబద్ధాన్ని మరి ఎంత ధైర్యం అండి. వివేకానంద రెడ్డి గారిని హత్య చేసింది ఎవరు? ఎవరన్నా హత్య చేసి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అయితే కాదు, ఖచ్చితంగా సునీత గారు అయితే కాదు. ఆ విషయం అందరికీ తెలుసు కదా. అయినా కూడా వాళ్ళ బొమ్మలేసి వీళ్ళే హత్య చేశారు అని చెప్తాడు. అందరికీ స్పష్టంగా తెలిసిన విషయాలు రెండండి. ఒకటి, సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు ప్రతిపక్షంలో ఉండగా. అయ్యా సిబిఐ ఎంక్వైరీ వేస్తే బాగుంటుంది దీని మీద అని చెప్పి సునీత గారు వెళ్ళి వాళ్ళ అన్నాన్ని అడిగితే ఆయన సంతోషంగా ఒప్పుకోవాలి కదా. కోర్టుకు వెళ్ళింది ఆమె. కోర్టుకు వెళితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అఫీషియల్గా ఏమని ఎఫిడవిట్ వేసిందండి, సిబిఐ ఎంక్వైరీ వద్దు, మా పోలీసులే చేస్తారు అని. ఒకవేళ సిబిఐ ఎంక్వైరీ కనుక ఆర్డర్ చేయకుండా ఉండి ఉంటే ఆ రోజున కోర్టు, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోరినా కూడా వాళ్ళు వినలేదు. ఆ రోజున కోర్టు వినకుండా లేదు సిబిఐ ఎంక్వైరీ ఉండాలి దీంట్లో అని చెప్పారు వాళ్ళు. లేకపోతే ఏమయ్యేదండి, ఈ పాటికి ఏమయ్యేది? ఈ రకమైన కథనాలు ఉండి వారుస్తున్నారు కదా సాక్షి వాళ్ళు, ఏమై ఉండేది? కంప్లీట్గా ఆ కేసు క్లోజ్ అయి ఉండేది. ఎవరినో ఎల్లైనా పొల్లైనా పెట్టేసి ఇద్దరు ముగ్గురిని కేసుని క్లోజ్ చేసేవాళ్ళు. రాజకీయంగా మాత్రం చంద్రబాబు నాయుడే చేయించాడనే ఆరోపణలు కంటిన్యూ చేస్తుండేవాళ్ళు ఫర్ ఇయర్స్ అహెడ్ అనమాట. అయితే అదృష్టవశాత్తు కోర్టు వారు లేదు సిబిఐ ఎంక్వైరీ ఉండాలన్నారు. అదొక్కటి చాలు, మీకు చిత్తశుద్ధి లేదు, మీకు ఏ రకమైన పాత్ర లేకపోతే మీరు సిబిఐ ఎంక్వైరీని ఎందుకు మీరే కావాలని, యాక్చువల్గా కావాలని కోరింది ఎవరు? సునీత గారిని ఢిల్లీకి పంపించి ప్రెస్ మీట్ పెట్టించి సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగించింది ఎవరు? స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే. ఆ విషయం అందరికీ తెలుసు. అది సునీత గారే చెప్పక్కర్లా, మనందరికీ తెలుసు, ఆ రోజు పేపర్లో వచ్చినాయి. అట్లాంటి వ్యక్తి సిబిఐ ఎంక్వైరీ వద్దనడం ఏంటి?
ఆ తర్వాత రెండో పాయింట్, అందరికీ కామన్ సెన్స్ ఉన్న వాళ్ళందరికీ ఏం తెలుసు, వివేకానంద రెడ్డి అనే వ్యక్తి ఓవరాల్ స్టేట్ పొలిటికల్ సీన్లో ఆయన పాత్ర ఏంటి? ఆయన ఏమన్నా తెలుగుదేశం పార్టీకో మరొక పార్టీకో ఆయన ఏమన్నా థ్రెట్టా? కాదు కదా. వాళ్ళకేం పని ఆయన వెళ్ళి హత్య చేయడానికి? ఎవరన్నా ప్రధాన ప్రత్యర్థి ఉంటే రాజకీయాల్లో అది జగన్మోహన్ రెడ్డి, వివేకానంద రెడ్డి కాదు కదా. ఆయన పాత్ర కడపకి పులివెందులకు మాత్రమే పరిమితం. ఆయన ఎందుకు హత్య చేస్తారు వాళ్ళు? వాళ్ళు హత్య చేసినట్టుగా ఎక్కడైనా ఏమన్నా చిన్నదైనా ఉందా? ఏమీ లేదు. అన్నీ మీరు మీ కథలే. తర్వాత సొంత చెల్లెల్ని కూడా మీరు కన్విన్స్ చేయలేకపోయారు కదా. ఆవిడ కూడా కన్విన్స్ కాలేదు. మా నాన్న చంపింది ఎవరంటే ఆవిడకి చంద్రబాబుతోటి మిలాఖత్ అవ్వడానికి ఏమైనా కారణాలు ఉంటాయండి? అది ఆలోచించాలి కదా. ఆవిడకి ఎన్నడూ బహుశా తెలుగుదేశం పార్టీతోటి ఏ రకమైన సంబంధం ఉండి ఉండదు జీవితకాలంలో. ఎందుకంటే వాళ్ళంతా వైఎస్ ఫ్యామిలీ, పులివెందుల ఆ ప్రాంతంలో ఎక్కడ తెలుగుదేశం పార్టీ ఆనవాళ్ళు కూడా సరిగా ఉండవు. ఏ రకమైన సంబంధం ఉందా ఆవిడకి? ఆవిడకి ఏం పని? ఆవిడైనా రాజకీయాల్లో ఉందా? అంత స్పష్టంగా ఆవిడ బయటకు వచ్చి చెప్తోంది. అయినా కూడా ఏమార్చి జనాన్ని ఈ ప్రచారం ప్రతిరోజు ఫుల్ పేజీ. ఇక పివి కృష్ణారెడ్డి అండి, ఇది ఒకటి చెప్పాలి. అదేంటంటే వీళ్ళు ప్రభుత్వంలో ఉండి ఏ రకంగా అధికారాన్ని దుర్వినియోగం చేసి అందరినీ బెదిరించే సాక్షుల్ని ఈ కేసులో తమ వైపు తిప్పుకుంటున్నారు. ఈ విషయాన్ని కోర్టులు గమనించడం వల్ల విచిత్రం అది. పివి కృష్ణారెడ్డి అనే అతను తొలినాళ్ళల్లో ఉన్న విషయాలన్నీ చెప్పాడండి, పిఏగా ఉన్నాడు కాబట్టి. ఆ తర్వాత లోకల్గా ఉంటాడు, బెదిరించారు అతన్ని. స్పష్టంగా ఇద్దరిని బెదిరించారు మనకు తెలుస్తుందండి. ఒకళ్ళేమో గతంలో ఉన్నటువంటి సిఐ శంకరయ్య అని. శంకరయ్య అంతకుముందు వెళ్ళినప్పుడు అతను ఏదో లోకల్గా అప్పుడే కొంచెం బెదిరించారనుకోండి, అయినా కూడా తప్పదు కాబట్టి ఇది గొడ్డల పోటు అనే విషయాన్ని బయట పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే దెబ్బలన్నీ ఉన్నాయి కాబట్టి బాడీ మీద. కాబట్టి అది జరిగింది, ఆ గొడ్డల పోటుతో ఉన్నాడు ఆయన అని చెప్పి ఆయన రిపోర్ట్ రాశాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాలను అతను అన్నీ కూడా ఆ రోజున జరిగినటువంటి సిట్ ఏదైతే ఉందో ఆ సిట్ వాళ్ళకి అని చెప్పాడు. ఆ తర్వాత అతను ఏం చేశారు, సస్పెండ్ చేశారు వీళ్ళు రాగానే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే సస్పెండ్ చేసి ఆ శంకరయ్యని, ఆ తర్వాత అతని యొక్క వాంగ్మూలాన్ని మొత్తాన్ని మార్చి మళ్ళీ కొత్త వాంగ్మూలం ఇచ్చిన తర్వాత అతన్ని సస్పెన్షన్ రద్దు చేసి ప్రమోషన్ ఇచ్చారండి ఆ శంకరయ్య గారికి. క్లియర్ కేస్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఒకటి. రెండు, పివి కృష్ణారెడ్డి ఎవరైతే పిఏ ఉన్నాడో వివేకానంద రెడ్డి గారికి, అతను గతంలో ఉన్న విషయాన్ని చెప్పి మాట్లాడాడు ఇనీషియల్గా. ఆ తర్వాత లోకల్గా ఉంటాడు పులివెందుల్లో, వెంటనే అతను పట్టుకొని మరి బెదిరించారో ఏం చేశారో ఏమి తెలియదు మనకి. అతను కంప్లీట్గా మార్చేసి సునీతారెడ్డి వాళ్ళ హస్బెండే చంపేశారంటాడు. ఏ విధంగా చంపారు, ఎక్కడున్నది అసలు, దానికి సంబంధించి ఎందుకు చంపుతారు, కారణాలు ఏముంటాయి అసలు?
చంపితే ఇంకో మూడోది, ఒకవేళ నిజంగానే అనుకుందామండి, దస్తగిరి సునీతారెడ్డి, దస్తగిరి ఏం చెప్తున్నాడు? ఎవరైతే మీరు చెప్తున్నారో ఇవాళ దస్తగిరిని సమర్థిస్తోంది సునీతని, సునీత గారు ఎక్కడ సమర్థించాల దస్తగిరి నాకు తెలిసి, అతను అప్రూవరు సిబిఐకి. అతను ఏం చెప్తున్నాడు? నేను ఫలానా ఫలానా ముగ్గురు వ్యక్తులు కలిసి వెళ్ళి మర్డర్ చేశాము, మేమంతా మరి అక్కడ ఆ శివశంకర్ రెడ్డి గారు, ఎవరో ఉమాశంకర్ రెడ్డి గారు, ఇంకెవరో ఉన్నారు అక్కడ వాళ్ళంతా, భాస్కర్ రెడ్డి గారు, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పిన ప్రకారం చేశామని చెప్పారు కదా. మరి దస్తగిరి నిందితుడని మీరు నమ్మితే దస్తగిరి చెప్పే మాటలు నమ్మాలి కదా. అతనే చెప్తున్నాడు కదా ఏం జరిగిందో అసలు. అతనేం చెప్పలేదు కదా సునీతారెడ్డి గారు ఇంకొకళ్ళు ఉన్నారు ఇందులో అని. ఫస్ట్ నుంచి అతను చెప్పింది ఏంటి? ఇదిగో భాస్కర్ రెడ్డి గారి ఇంట్లో నుంచి ఫలానా వ్యక్తి మమ్మల్ని ఆర్గనైజ్ చేశాడు, ఈ విధంగా గొడ్డలి కొనుక్కురమ్మన్నారు, ఈ విధంగా చంపమన్నారు అని చెప్పి అతనే చెప్తున్నాడు. అయినా కూడా వాళ్ళు స్టోరీలు రాసుకుంటున్నారు. పట్టపగలే ఇంత మీడియా ఉండగా, ఇంతమంది వ్యక్తులు రోజు టీవీలో చూస్తుండగా జనాన్ని మాయ చేసి ఈ హత్యలో మాకు భాగస్వామ్యం లేదు, ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడే దగ్గరుండి చంపించాడు, సునీతారెడ్డి గారే దగ్గరుండి చంపించింది అని చెప్పగలుగుతున్నారంటే గుండెలో తీసిన బంట్లండి నిజంగా. ఈ మధ్య అండి ఈ ప్రశాంత్ కిషోర్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఈ ఫ్రీబీస్ ఉచితాలు ఇచ్చి నడిపిస్తున్నాడు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు, అది నడవదు, దానివల్ల నష్టం జరుగుతుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా. దానిని కొంచెం ట్యాకిల్ చేయడానికి బాగా ప్రచారం ప్రారంభించారు సోషల్ మీడియాలో. ఏమని, అసలు మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అన్ని కంపెనీలు అసలు భారతదేశంలో ఎవరూ తీసుకురాలేదు అని చెప్పి రకరకాల బొమ్మలు వేసి సోషల్ మీడియాలో ప్రచారం చాలా ఈజీ కదండి, చాలా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ప్రచారం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి అంతులేని డబ్బు ఉంది, ప్లస్ ప్రభుత్వ ధనాన్ని కూడా వాడేస్తాడు, దానికి ఆయనకేం ఇబ్బంది లేదు కదా, ఆయన జేబులో డబ్బులు కూడా పెట్టే పని కూడా లేదు. ఆ ప్రచారం చేస్తున్నారు. అందులో కొన్ని రాశారండి, ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇది 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి అని చెప్పి కొన్ని రాశారు. 17 కొత్త మెడికల్ కాలేజీలు. ఎక్కడున్నాయి మెడికల్ కాలేజీలు? బిల్డింగులు కడతామని చెప్పారు. దాని పేరు మీద యాక్చువల్గా బోల్డంత ఆస్తులు తాకట్టు పెట్టి డబ్బులు అప్పులు తీసుకున్నారండి మెడికల్ కాలేజీల కోసం. కానీ మెడికల్ కాలేజీలు ఇంతవరకు నిర్మాణం కాలేదు, నడవట్లేదు. 10 ఫిషింగ్ హార్బర్లు ఎక్కడున్నాయి? ఇవన్నీ ప్రపోజల్స్. 4 పోర్ట్లు కట్టారట. ఏ పోర్ట్లు కట్టారండి అసలు? రాష్ట్రంలో కొత్తగా ఏమన్నా పోర్టు నిర్మాణం అయిందా? రామాయపట్నంలో ఫస్ట్ ఫేజు ఒకటి అయింది అంతే ఇప్పుడు దాకా ఈ 5 ఏళ్లలో, ఇంకేమీ కాలేదు. కానీ 4 పోర్ట్లు అని రాసుకుంటారు. భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అట. ఏమిటి భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కన్సీవ్ చేశాడు, దానికి కావాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా చేశాడు, దానికి అనుమతులన్నీ తీసుకొచ్చాడు, దానికి ల్యాండ్ ఎక్విజిషన్ అంతా చేశాడు, దానికి ఇనాగ్రేషన్, దానికి శంకుస్థాపన చేశాడు. అన్నీ చేసింది వాళ్ళు ఆ రోజున. అశోక్ గజపతిరాజు గారు ఆ రోజున ఏవియేషన్ మినిస్టర్ కేంద్రంలో అన్నీ చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఆపి పని నడవనీయకుండా ఆయన్ని జిఎంఆర్ ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి, ఆ తర్వాత అందులో ఏదో 500 ఎకరాలు వెనక్కి తీసుకొని అన్నీ చేసి 5 ఏళ్ల తర్వాత ఏమీ పని జరగలేదండి అక్కడ అప్పటికి ఇప్పటికీ. కానీ భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టినట్టుగా రాసుకుంటున్నారు. విజయసాయిరెడ్డి అంతే, జగన్మోహన్ రెడ్డి గారు అంతే, కట్టినట్టే చెప్పేస్తారు అన్నీ. 15,000 సచివాలయాలట. 15,000 సచివాలయాలు బిల్డింగ్లు ఏమైనా కట్టారా మీరు? అక్కడ లోకల్గా ఉన్నటువంటి అద్దె తీసుకుని పెట్టారండి ప్రతి చోట. ఒక బోర్డు పెట్టారు అంతే, ఒక్క బిల్డింగ్ కూడా ఎక్కడా లేదు. అసలు కొత్తగా ఏర్పడే జిల్లాలకే యాక్చువల్గా ఆఫీసులు లేవు, కలెక్టర్ ఆఫీసులు అన్నీ అద్దె బిల్డింగ్లే, ఒక్కటి కూడా కట్టలేదు. ఆ విధంగా రాసుకుంటే వెళ్ళిపోయారు. అది విచిత్రం. ఈ వార్త ఒకటి విచిత్రంగా అనిపించిందండి నాకు. బాబు మోహన్ గారు ఆయన ఇప్పటిదాకా మరి 3 పార్టీల దాకా మారినట్టున్నాడు. తెలుగుదేశం పార్టీలో ఉండేవాడు, అప్పుడు ఒకసారి ఎమ్మెల్యే కూడా అయినట్టున్నాడు. ఆ తర్వాత బీఆర్ఎస్లో, టీఆర్ఎస్లో ఉన్నాడు, ఆ తర్వాత బీజేపీలో ఉన్నాడు. మళ్ళీ బీజేపీ నుంచి ఆ మధ్య ఏదో మరి టీఆర్ఎస్లోకి ఎక్కడికో మారాడని వార్తలు వచ్చినాయి ఎన్నికల ముందు. ఇప్పుడు నిన్న కేఏ పాల్ గారి ప్రజాశాంతి పార్టీలో చేరాడు ఆయన. ఆ బొమ్మ కూడా వచ్చింది. ఏ ఉద్దేశంతో చేరాడు, ఏం సాధిద్దామని చేరాడు, కేఏ పాల్ గారు ఏం మాటలు చెప్పి మరి బాబు మోహన్ గారిని చేర్చుకున్నాడు తెలియదు మనకి. కానీ ఇంతటితోటి బహుశా ఆయన రాజకీయ జీవితం ముగిసిపోయినట్టే అనుకోవాలి. నేను నిన్న మాట్లాడానండి ఈ సచివాలయ తాకట్టు గురించి, అది వేరే వీడియో కూడా చేశాను నేను. ఫస్ట్ అసలు తాకట్టు ఎలా పెట్టారనేది ఒక వార్త అయితే, దాని మీద ప్రభుత్వం ఏం చెప్పింది, దాని మీద కొడాలి నాని ఏం మాట్లాడాడు ఏమిటి, అది తాకట్టు పెట్టలేదు అనే విషయం ఇప్పటికీ కూడా ఎవరూ నమ్మడం వల్ల, ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఖండన సగం సగంగా ఉంది అది. ఆ తర్వాత ఇవాళ జ్యోతిలో మరొక వార్త వచ్చింది. అదేంటంటే అందులో 370 కోట్లు ఎంతో ఏపీసీఆర్డీఏ అకౌంట్లో డబ్బులు ఉంటే ఆ డబ్బులు లాగేసుకుని ప్రభుత్వం వాడుకుందట ఆ మధ్యలో. అయ్యా మా డబ్బులు మీరు లాగేసుకున్నారు అని చెప్పి వీళ్ళకి ఉత్తరం కూడా రాశారట. ఎవరు? ఏపీసీఆర్డీఏ వాళ్ళు. అసలు ఏపీసీఆర్డీఏలకు 370 కోట్లు ఎట్లా వచ్చినాయి? ఎందుకంటే పైసా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు అమరావతికి, ఏపీసీఆర్డీఏకి. ఏమైనా ఉంటే లాగడమే కానీ ఇచ్చేది లేదు. మరి ఏమి ఇవ్వనప్పుడు ఏ రకమైన ఆదాయం వచ్చింది? అక్కడ బిల్డింగ్లు కట్టి, యాక్చువల్గా బిల్డింగ్లు కట్టి అక్కడ కనుక అవన్నీ ఫంక్షనింగ్లో ఉంటే వాటి మీద ప్రాపర్టీ ట్యాక్స్ ఇవన్నీ వచ్చి ఏడాదికి 14,000 ట్యాక్సులు ప్రభుత్వానికి వచ్చాయని అంచనా వేశారండి. అప్పుడు ఈ మొదటి దశ పూర్తయిన వెంటనే మరి ప్రాపర్టీ ట్యాక్స్ వస్తుంది కదా గవర్నమెంట్కి, అదే 14,000 కోట్లు ఉంటుందని చెప్పి అంచనా వేశారు. ఇక్కడ ఒక్కటి కూడా వాళ్ళు ఏమీ ప్రారంభించలేదు కదా, ఏమి నడవడం లేదు కదా, ఒక్క పైసా ఆదాయం లేదు కదా, మరి 370 కోట్లు ఎక్కడివి అనేదానికి సమాధానం లేదు. అది పక్కన పెడితే ఇప్పుడు తాజాగా వార్త ఏంటంటే ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళ పేరుతోటి, ఆ కార్పొరేషన్ పేరుతోటి 7,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారండి. మళ్ళీ నిన్నే ఇది వచ్చింది ఈ వార్త.
7,000 కోట్ల రుణం సమీకరించిందని 9 సంవత్సరాలకంట, 9 సంవత్సరాల 11 నెలల కాల వ్యవధిలో. వీళ్ళకి కార్పొరేషన్ పేరు మీద అప్పు తీసుకోవటం ఏమైనా కొత్త అంటే కొత్త కాదండి. కానీ కార్పొరేషన్ మీద అప్పు తీసుకొని కార్పొరేషన్ వాళ్ళని తన్ని పక్కన పడేసి ఆ డబ్బులు వీళ్ళే లాగేసుకుంటున్నారు. అది తేడా అప్పటికి ఇప్పటికీ. అది చాలామందికి అర్థం కాదు. ఒక కార్పొరేషన్ కోసం అప్పు తీసుకుంటే ఎందుకు తీసుకుంటారు? కార్పొరేషన్ ఆదాయాన్ని పెంచడానికి తీసుకుంటారు. వీళ్ళు అట్లా కాదు, కార్పొరేషన్ ఆదాయాన్ని చూపించి ఆ డబ్బులు తీసుకొని వీళ్ళు వాడేసుకుంటున్నారు ఎక్కడో. సో డబ్బులు చెల్లించాల్సింది కార్పొరేషను, కానీ దానివల్ల పైసా బెనిఫిట్ కార్పొరేషన్కి రాదు. బ్యూవరేజ్ కార్పొరేషన్ కూడా అంతే, దాని పేరు మీద 25,000 కోట్లు తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేటువంటి 10 ఏళ్ల ఆదాయాన్ని కుదువబెట్టి ఇప్పుడు కూడా అంతే, వీళ్ళకి ఏడాదికి 2,800 కోట్లు 3,000 కోట్లు మాకు ఆదాయం వస్తుంది మినరల్స్ మీద అని చెప్పి 7,000 కోట్ల రుణం తీసుకున్నారటండి. అది ఆ విధంగా మరి చేస్తుంటే కేంద్రంలో ప్రభుత్వం కూడా ఏం మాట్లాడట్లా. అది ఆశ్చర్యకరంగా ఉంది ఈ స్థాయిలో చేస్తుంటే. అదే ఏ తమిళనాడు, కర్ణాటక, వెస్ట్ బెంగాల్లో కనుక చేస్తే ఖచ్చితంగా బీజేపీ రియాక్ట్ అయ్యేది. తెలంగాణ మీద కూడా కొంతవరకు రియాక్ట్ అయ్యారు అప్పట్లో, కానీ ఏపీ మీద మాత్రం ఏమాత్రం రియాక్ట్ కావడం వల్ల ఇంత అరాచకం జరుగుతున్న ఏపీలో, అది కూడా మనం గ్రహించాలి. ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.